ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, ఈ సంవత్సరాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, కుటుంబపరంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా ఏ రకంగా ఉండబోతోంది, ఇవన్నీ కూడా వివరంగా విశ్లేషణ చేద్దాము. మాసవారి అంటే నెలల వారికి కూడా ఎలా ఉందో చూద్దాం, విశ్లేషణ చేసి చూద్దాము. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మిత్రులు మీ అందరికీ ఒక సూచన. మనం ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో నక్షత్రాల రీత్యా పరిహారాలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమంటే మీరు చెప్తున్న పరిహారాలు బాగుంటున్నాయి, కొన్ని సందర్భాలు చేయడం మాకు వీలవ్వట్లేదు, చేసేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల devaprasna కార్యాలయం నుంచి ఏర్పాటునే చేయండి ఈ పరిహారాల గురించి అని అడుగుతున్నారు. అందువల్ల ఈ సామూహిక పరిహార ప్రక్రియకు సంబంధించి కొన్ని విధి విధానాలు రూపొందిస్తున్నాము. త్వరలో అవన్నీ కూడా మీకు అందజేస్తాను నేను. మీకు ఈ సంవత్సరం మీకు ఎలా ఉండిపోతుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి చూద్దాం. 2 of Cups ఇంకో కార్డు తీస్తాను. ఎంపరర్ ఇంకో కార్డు తీసుకుందాం. 5 of Cups. జీవితంలో ఎప్పుడు ఎవరికైనా కానీ పాజిటివ్ థింకింగ్ ఉండాలి. మనకు సామెత ఉండింది, బంగారం బళ్ళంగానే గోడ చేరుకుండాలి అని. అలాగా సహాయం ఇవ్వడం, సహాయం తీసుకోవడం రెండు కూడా చాలా ముఖ్యమైనవి ఎవరికైనా జీవితంలో. తీసుకున్న సహాయం మనకి భారం అవ్వకూడదు, చేసిన సహాయం మూలంగా ఎదుటివాడికి మనం కూడా భారం అవ్వకూడదు. మనం నీకు ఎప్పుడో సహాయం చేశాను, నువ్వు నాకు తిరిగి చేయండి డిమాండ్ చేస్తే అవతల వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉండొచ్చు. అలాగే అవతల వాడు మనం సహాయం చేసి తిరిగి నువ్వు నాకు చెయ్యి అంటే మనం చేసే పరిస్థితుల్లో మనం ఉండకపోవచ్చు. జాగ్రత్తగా బేరీ చేసుకోవాలి. ఏది ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, ఇవన్నీ ఆలోచించి పనిచేయాలి. ఈ సంవత్సరంతో మీకు ఎలా ఉండాలి, ఏ పని ప్రారంభం చేసినా కానీ దాని పర్యవసానం ఏ విధంగా ఉంటుంది, ఏ పని ప్రారంభించిన మధ్యలో వదిలేయొద్దు. అలాగైతేనే ప్రారంభం చేయండి, లేకపోతే ప్రారంభం చేయొద్దు మీరు ఏ పని. మీకు మనసులో ఎలా ఉంటుందంటే చాలా సందర్భాల్లో నాకేంటి తక్కువ, నా ముందు వీళ్ళెంత అనేటువంటి భావన ఉంటుంది. అది వాస్తవం అవ్వచ్చు, మీరు చాలా గొప్పవాళ్ళు అవ్వచ్చు, మీ ముందు ఎదుటి వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు అయ్యి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా పరిస్థితులను బట్టి మనం తల వంచి ప్రయాణం సాగించాల్సి వస్తుంది. ఇది మీరు అలవాటు చేసుకోవాలి.
సహాయం దొరుకుతుంది, అడగకుండా సహాయం చేస్తారు. సహాయం చేయడానికి వచ్చినప్పుడు సహాయం తీసుకోవాలి. నాకు అక్కర్లేదంటే మనకు అవసరం సహాయం దొరకపోవచ్చు. ఇది మీరు జాగ్రత్తగా సిచ్యువేషన్ అనలైజ్ చేయాలి, ఎనాలిసిస్ చేసి దాన్ని బట్టి మీరు ప్రవర్తించాలి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. చాలా సందర్భాల్లో మీకంటే కింద స్థాయి వాళ్ళు చాలా పై స్థాయికి వెళ్ళి వాళ్ళు సహాయం చేస్తాము అంటే మనకు కొంత ఫీలింగ్ ఉంటుంది. నాకంటే చిన్నవాడు వీడు, వయసులో చిన్నవాడు అయితే హోదాలో చిన్నవాడు, వీడి దగ్గర సహాయం తీసుకోవడం ఏమిటి అని చెప్పి అనుకోకూడదు. ఇది కూడా ముఖ్యమైన సూచన. అలాగే ఎదుటి వాళ్ళ పట్ల నిర్లక్ష్య ధోరణి, వైరాగ్య ధోరణి కూడా ప్రదర్శించద్దు. మీ మనసులో ఉన్నప్పటికీ మీ భావాల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి తప్ప మీరు బయటికి ప్రదర్శించకూడదు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అందువల్ల ఏదైనా మీరు సహాయం తీసుకున్నా సహాయం చేసినా అది మీ భారం అవ్వకుండా చూసుకోండి. ఇది మీకు ముఖ్యమైనటువంటి చాలా సూచన. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలాంటి ఛాలెంజెస్ ఎదురవబోతూ ఉన్నాయి ఈ సంవత్సరం? నైట్ ఆఫ్ కప్స్, చాలా మార్పులు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. స్థలం మార్పా, ఇల్లు మార్పా, ఉద్యోగం మార్పా, జీవితంలో సమూలమైన మార్పుల. అంటే మీరు ఉద్యోగం చేస్తున్నారు, మానేసి వ్యాపారం చేయాలనుకున్నారు, రెంటింట్లో ఉన్నారు, కొత్త ఇల్లు కొనుక్కోవాలనుకున్నారు, ఇంక సొంత ఇంట్లో ఉంటున్నారు, కొంచెం సిటీ మధ్యలోకి రెంటెడ్ హౌస్కి వెళ్ళిపోతాం, సిటీ చివర ఉన్నాం మనం. ఇలాగా మార్పులు ఏవైతే మీరు చేయాలని గట్టిగా మనస్ఫూర్తిగా మీరు అనుకుని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవి మంచివే చేయండి, కానీ దాంట్లో సాధ్యాసాధ్యాలు చూసి చేయండి. మొదలుపెట్టాక వెనక్కి వెళ్ళకూడదు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు మారాలి ఇల్లు అనుకున్నారు, మారిపోండి అంతే. కష్టమో నష్టమో ఏదో ఒకటి మారే ముందర మీరు ఆలోచించుకోవాలి. దానివల్ల వచ్చే ఇబ్బందులు ఎలాగ ఉంటాయి, ఏ రకమైన బెనిఫిట్లు ఉంటాయి, లాసెస్ ఉంటాయి, అవన్నీ ముందుగా మీరు ఆలోచించుకుని మారాలి తప్ప మారిన తర్వాత నేను తప్పు చేసిన వెనక్కి వెళ్ళిపోతానంటే కుదరదు, బాగోదంతా. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా మీ సమాజానికి కుటుంబం ఛాలెంజెస్ ఎలాగ ఉంటాయి అంటే మీకు చాలా మార్పులు కోరుకుంటూ ఉంటారు. మీ చుట్టుపక్కల వాతావరణం తొందర తొందర మారిపోతూ ఉంటుంది, దాన్ని మీరు అడ్జస్ట్ అవ్వాలి. ఆ రకంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? రెండు కార్డ్స్ వచ్చాయి, Ace of Pentacles and Queen of Wands, రెండు కార్డ్స్ వచ్చాయి. రెండు తీసుకుని చెప్తాం మనం. మీకు బాగుంటుంది ఉద్యోగస్తులకి, అలాగే ఇబ్బందులు కూడా ఉంటాయి. అకస్మాత్తుగా మంచి ఉద్యోగము, మంచి ప్రమోషన్, మంచి హైక్ రావడము, అలాగే శత్రువుల బాధలు, కొంత నరఘోష, అనారోగ్యం ఉంటుంది. మీకు కొన్ని సందర్భాల్లో సంవత్సరం సెకండ్ హాఫ్లో అంటే మే జూన్ తర్వాత మంచి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మార్పులు వస్తాయి, వృద్ధి కలుగుతుంది. అదే సమయంలో స్వల్ప అనారోగ్య సూచన, కొంత నరఘోష. జనం ఎలా ఉంటారంటే ఎవరికి వాళ్ళు బాగుండాలి, పక్క వాళ్ళు వాళ్ళ దగ్గర సరెండర్ అయ్యి ఉండాలనుకుంటారు. ఇంతకాలం మీరు కామ్గా ఉన్నారు, అకస్మాత్తుగా మీకు మంచి డెవలప్మెంట్ వచ్చింది, ఒక కారు కొనుక్కున్నారు, లేదా మంచి మంచి ఇంట్లోకి మారారు. ఎదుటి వాళ్ళు ఎలా ఉంటారంటే మీరు డెవలప్ అయిపోయారని వాళ్ళు డెవలప్ అవ్వలేరు, వాళ్ళకంటే కిందే ఉండాలని మీ ఉద్దేశం, వాళ్ళ ఉద్దేశం ఉంటుంది. మీరు డెవలప్ అయితే జలసి ఉంటుంది. ఇలాంటివి అనేకం ఎదుర్కొంటూ ఉంటారు. అందువల్ల ఉద్యోగం ఏదైనా మారితే మారిపోయిన వెంటనే అందరికీ చెప్పేయకండి. మీ కొత్త శాలరీ హై పేలో నాకు జాయిన్ అయ్యాను, ఇవన్నీ అందరికీ చెప్పేయకండి. కొంత సీక్రెసీ మెయింటైన్ చేసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Page of swords. కొంత జాగ్రత్తగా ఉండాలి. మీకు ఫస్ట్ కార్డులో అనుకున్నాం కదా మనం, అన్నీ నాకు తెలుసు వీడంతా నాకు చెప్పేవాడు అనే టైపులో ఉండకూడదు. నా ముందు వీడంతా అనే భావన ఉండకూడదు. మనం మాట్లాడేది, మనం చేసే పని, మన మొహంలో ఫీలింగ్స్ ఇవన్నీ కూడా సరిపోవాలి. లేకపోతే ఎదుటివాడి రాంగ్ మెసేజ్ వెళ్తుంది మన గురించి, మన సహాయం చేయరు, మనతో మంచిగా ఉండరు, మనం ఇబ్బందులు పడతాం. అందువల్ల వ్యాపారం చేసేవాళ్ళు మీ బాడీ లాంగ్వేజ్ జాగ్రత్తగా మెయింటైన్ చేయకపోతే ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనబడుతుంది. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? చారియట్. స్తబ్దంగా ఉంటుంది. మీ మీద కొంత ఈ రాహుకేతుల ప్రభావం కొంత ఉంటుంది మీ మీద, దానివల్ల కొంత స్తబ్దత ఉంటుంది, మనోవిచారం ఉంటుంది. ఏ పని మూమెంట్ రాదు. మూమెంట్ రాదు అని చెప్పడం కంటే చెయ్యాలి అని మీకు అనిపించదు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా చికాగ్గా చికాగ్గా ఉంటుంది. జూన్ జూలై తర్వాత కొంత యాక్టివ్ లైఫ్లోకి వస్తారు, మానసికంగా ఉల్లాసంగా ఉంటారు, కానీ వాతావరణం మీకు అనుకూలించదు. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? Three of wands. మీకు ఏదైనా పెండింగ్ ఏదైనా ఉన్నట్లయితే, ఏదైనా మనీ రావాల్సిన మనీ ఉన్నట్లయితే వస్తుంది. ఏదైనా అమ్మారు, పొలాలు ఇలా స్థలాలు అమ్మారు, లేదా మీరు గవర్నమెంట్ జాబ్ మీ డిఎల్ అండ్ పెండింగ్ ఏవో ఉన్నాయి, ఇలాంటివన్నీ పే స్కేల్ డివిజన్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాంటివి ఏమైనా, లేదా శాలరీ హైక్ కింద పెండింగ్ ఉంది, అవన్నీ వస్తాయి. అవి ఇబ్బంది లేదు, అవి సంవత్సరం మొదట్లోనే వస్తాయి మీకు. ఆర్థికంగా చెప్పుకునే కష్టాలంటూ ఏం ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్. ఏం ఇబ్బంది ఉండదు. ఆరోగ్యపరంగా కూడా కొంచెం మోకాళ్ళు కానీ తుంటి కానీ నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. మోకాళ్ళు నొప్పి, పొత్తి కడుపు నొప్పి, తుంటి నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఇప్పుడు నెలల వారీగా చూసుకుందాం మనం. జనవరి నెల మీకు ఎలా ఉంటుంది? Nine of swords. కొంత రెస్ట్లెస్గా ఉంటుంది. కొంత ఏం జరుగుతోంది, ఎలా జరుగుతోంది, మీరు ఎలా ఉండాలి, సమాజం పట్ల కానీ కుటుంబ సభ్యుల పట్ల కానీ జీవితంలో జరిగే మార్పులు ఎలాగ ఉంటాయి, ఇవన్నీ కూడా కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారాలు అవసరమైతే చేయించుకోండి. నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి. పరిహారాలు చివరిలో చెప్తాను, జనరల్ పరిహారం. కానీ జనవరిలో మీరు తప్పనిసరిగా నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి. ఒకసారి మీ జాతకం కూడా చూపించుకోండి. కొంత ఒత్తిడి అధికంగా కనబడుతుంది. ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది? Two of swords. ఫిబ్రవరి కూడా మీకు అలాగే ఉంటుంది. కొంత ఒత్తిడి ఎక్కువగానే ఉంటుంది మీకు. మీ సామర్థ్యాన్ని పరీక్షాకాలంలాగా ఉంటుంది. మీరు ఏం చేయగలరు, ఎలా చేయగలరు, ఎంత లోడ్ తీసుకోగలరు అని పరీక్షిస్తూ ఉంటారు. మీరు చెప్పేది ఏది ఇది కాదు ఇంకా చెప్పు అంటారు. ఎంత చెప్పినా ఇంకా చెప్పండి, మీరు ఎంత చెప్తారు? అలాగా మీకు సినిమాల్లో ఉంటుంది కదా, నీ గురించి నువ్వు చెప్పు అంటే ఏం చెప్పినా ఇది కాదు ఇంకా చెప్పు, ఇది కాదు ఇంకా చెప్పు అన్నట్టుగా అలా ఉంటుంది. అడిగేవాడు చెప్పేవాడు లోకమా అన్నట్టుగా మీరు సహనంతో ఉండాలి. మార్చి నెల ఎలా ఉంటుంది?
Five of Pentacles. పర్వాలేదు, కొంతవరకు కొంత మీకు సహాయం దొరుకుతూ ఉంటుంది. మీకు మొట్టమొదటి అనుకున్నాం కదా, సహాయం అవసరమా కాదా మీరు నిర్ణయించుకోవాలని. ఈ రెండో నెలని ఫిబ్రవరి నెలనే అటువంటి సూచనలు ఉంటాయి. మీకు ఏదైనా సహాయం కావాలా, మీకు ఏమైనా కావాలంటే మమ్మల్ని అడగండి, మేము ఉన్నాం అని చెప్పి ధైర్యం చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ మీరే తీసుకోరు. మార్చి నెలలో కొంత సహాయం తీసుకోవాల్సిన అవకాశం అవసరం ఏర్పడతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండి అవసరమైతే ఆర్థికమైన సహాయం ఏదైనా తీసుకోవాల్సి వస్తే తీసుకోండి, మొహమాట పడకండి. ఏప్రిల్ నెల ఎలా ఉంటుంది? Seven of Cups. కొంత కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నేను చేయగలను ఏ పనైనా కానీ, ఏదైనా సాధించగలను అనేటువంటి ధైర్యం పెరుగుతుంది. ఆ ధైర్యంతో మీరు కొంచెం బాగానే ఉంటారు. కాలం ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు, రకరకాల ప్లాన్లు వేస్తారు, ఆలోచనలు బాగుంటాయి. ఇక్కడ మీ కేతుగ్రహంకి వ్యతిరేక స్థితి, కొంత అనుకూల స్థితి రెండు కూడా కనబడుతూ ఉంటాయి. రాహుకేతుల స్థితి మూలంగా కొంత మార్పులు వస్తూ ఉంటాయి మీకు. మీ మీద మీకు కొంత కాన్ఫిడెన్స్ తగ్గుతూ ఉంటుంది. నేను చేయగలనా చేయలేనా, అనవసరంగా ఎదిగి పని పెట్టుకున్నాను నేను అని అయోమయానికి గురవుతూ ఉంటారు. అందువల్ల ఆ సమయాన్ని అనుసరించి పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయకుండా ఈజీగా అయిపోయే పనులు, తొందరగా అయిపోయే పనులు మీరు ప్లాన్ చేసుకోండి. మే నెల మీకు ఎలా ఉంటుంది? Five of Wands. పర్వాలేదు, మీరు క్రాస్ చెక్ చేసుకుంటూ ఉంటారు. అలాగే కొంత డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి. ఉన్నప్పటికి కూడా మీరు క్రాస్ చెక్ చేసుకుంటారు. నేను ఏం చేస్తున్నాను, అసలు నేను ఏమిటి, నా వల్ల నాకు ఉపయోగం ఏంటి, నా వల్ల సమాజానికి ఉపయోగం ఏంటి, కుటుంబానికి ఉపయోగం ఏమిటి, నేను ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఇవన్నీ కూడా అంతర్మథనం కొనసాగుతూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా మీ మిస్టేక్స్ మినిమైజ్ చేసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. పర్వాలేదు, బాగానే ఉంటుంది. జూన్ నెల ఎలా ఉంటుంది? Knight of Pentacles. స్థిరమైన వృద్ధి ప్రారంభమవుతుంది మీకు ఇక్కడ. ఈ నెలంతా కూడా మీకు ఫైనాన్షియల్గా ఫ్రీగానే ఉంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు ఉండవు, సహాయాలు దొరుకుతాయి. అలాగే మీకు కూడా ప్లానింగ్ అనేది చేసి మీరు సిస్టమేటిక్గా చేయగలుగుతారు. చెప్పుకోదగిన ఇబ్బందులు, బాధలు కూడా ఏమీ కనబడట్లేదు జూన్ నెలలో. జూలై నెల ఎలా ఉంటుంది? High Priestess. కొన్ని సందర్భాల్లో అడగంది అమ్మనే పెట్టదని సామెత ఉంటుంది. మీరు అడగాలి, మీ అవసరాన్ని మీరు చెప్పాలి. నాకు ఎలా కావాలి, ఇలా చేయాలి, నా రిక్వైర్మెంట్ ఇది అని మీరు చెప్పాలి. చెప్పకపోతే ఎవరు ఏమీ చేయరు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అడగాల్సిందే, అడగకపోతే ఏది కూడా కుదరదు. మీ విద్యని, విజ్ఞానాన్ని, తెలివిని ప్రదర్శించే టైం ఉంటుంది. అయితే ప్రతి సందర్భంలో కూడా ఇది మనకు అవసరమా, మనం కొన్నాళ్ళు కామ్గా ఉంటే సమస్య తీరిపోతుంది కదా అనేటువంటి భావన కదులుతూ ఉంటుంది మనసులో. అలా కాకుండా మీకున్న సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయండి, నోరు తెరిచి మాట్లాడండి. ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది? Six of Wands. పర్వాలేదు, ఆగస్ట్ నెలలో కొంత సక్సెస్ బాగానే ఉంటుంది. నెమ్మది నెమ్మది చేంజెస్ వస్తూ ఉంటాయి. జూన్ నెలలో సంబంధించిన ప్రారంభించిన పనులు ఏవైతే ఉంటాయో ఫైనాన్షియల్ మ్యాటర్లో అవన్నీ కూడా మీకు అనుకూలంగా పూర్తవుతూ ఉంటాయి, బాగుంటుంది. సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది?
Nine of cups. బాగానే ఉంటుంది సెప్టెంబర్ నెల కూడా, ప్రశాంతంగానే కాలం గడుస్తుంది. మీకు అర్థమవుతుంది మీ కెపాసిటీ ఏంటి, మీ సమాజంలో మీ పరిస్థితి ఏమిటి, మీకు ఏ స్థాయి మీకు అర్థమై ఆ లిమిట్ దాటి మీరు పోకుండా మీ జీవనాన్ని గడుపుతారు, ప్రశాంతంగా జీవనాన్ని గడుపుతారు. పర్వాలేదు, చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు. నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీకు అన్నీ సెట్ అవుతాయి. అక్టోబర్ నెల ఎలా ఉంటుంది? Four of cups. మీకు తృప్తి పడడం మొదలు పెడతారు అక్టోబర్ నెలలో. అలాగని ఆ తృప్తి అనేది కొంత నిర్లక్ష్యంగా కూడా మనం భావన చేయవచ్చు. మీకు ఓ 1,00,000 రూపాయలు కావాలి, ఓ 95,000 వచ్చింది, 5,000 వస్తే కదా లక్ష, దాదాపు 1,00,000 రూపాయలు వచ్చేసింది అని తృప్తి పెడితే కుదరదు. 5,000 పూర్తి అయితే లక్ష పూర్తి అయినట్టు. అక్కడ ఆ రకంగా మీరు దొరికిన సహాయాన్ని, వచ్చిన అవకాశాన్ని వదిలేసుకోవద్దు. అది కూడా కొంత అలర్ట్గా ఉండండి, ఎటువంటి సమాచారం మిస్ అవ్వకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. నవంబర్ నెల ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్ స్తబ్దంగా చప్పగా సాగిపోతుంది. ఇక్కడ మీరు ఏదైతే నిర్లక్ష్యంగా వదిలేశారో మళ్ళీ దానికోసం మీరు ఎదురు చూడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైతే వద్దనుకున్నారో మళ్ళీ వాళ్ళందరూ వాళ్ళే వచ్చి మనం సహాయం చేస్తే బాగుంటుంది, మనం వదిలేసి తప్పు చేసామని రియలైజేషన్ వస్తుంది. దానికి ప్రభావం ఎంతవరకు అనుకూలంగా ఉండదు, వ్యతిరేకంగా ఉండదు అప్పుడు చూసుకోవాల్సిందే మీరు. డిసెంబర్ నెల మీకు ఎలా ఉంటుంది? బాగుంటుంది. Ten of pentacles. December నెలతో ప్రశాంతంగా హాయిగా సాగిపోతుంది. బంధుమిత్రులు రాకపోకలు, కుటుంబ సభ్యులతో ఫంక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా బాగుంటాయి. అనుకూలమైన కాలం డిసెంబర్ నెల అంతా కూడా. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of cups. Ashlesha వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్. పునర్వసు వాళ్ళు మీకు కొంచెం మెచ్యూరిటీ ఎక్కువ ఉంటుంది ఆలోచనలో. ఈ సందర్భంలో ఏది ఎంతవరకు అవసరము, ఏది అవసరం కాదు మీరు నిర్ణయించుకుని, ఎంతవరకు సహాయం తీసుకోవాలో అంతవరకు తీసుకుని మీ పర్సనల్ లైఫ్ ఏమాత్రం దెబ్బతినకుండా మీరు జాగ్రత్తలు తీసుకుంటారు. మీ పర్సనల్ లైఫ్ దెబ్బతినకుండా జాగ్రత్తలు తీసుకుంటారు, ఏమీ ఇబ్బందులు ఉండవు. పుష్యం వాళ్ళకి అకస్మాత్తుగా ధనలాభాలు ఉంటాయి. మీ అవసరానికి మించి ధన సహాయం లభిస్తుంది, అవసరానికి మించి, అవసరం కంటే కూడా ఎక్కువగా. అందువల్ల వచ్చిన డబ్బుని మీరు ఖర్చు పెట్టేయడం కాకుండా దాచే ప్రయత్నం చేయండి, దాచే ప్రయత్నం చేయండి. ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ అవసరమైతే అవకాశం దొరకదు, అందరూ ఇవ్వలేరు. మీరు గుర్తుపెట్టుకున్న విషయాన్ని. ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కొంత మెచ్యూరిటీ అవసరం. నాకు అన్నీ బాగున్నాయి అనే ధోరణిలో మీరు పెద్ద పెద్ద స్టెప్స్ తీసుకుంటే చిన్న అప్ అండ్ డౌన్స్ ఏదైనా వస్తే ఇబ్బంది పడిపోతారు, భయపడిపోతారు. అందువల్ల తొందరపడకండి దేనికి కూడా. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, జాబ్ మార్చడం కానీ, స్థలం మార్చడం కానీ ఇలాంటివన్నీ కూడా ఏవైతే ఉంటాయో అవి చైల్డిష్ డెసిషన్ కింద కాకుండా సరే మెచ్యూరిటీ తీసుకునే డెసిషన్లాగా ఉండాలి మీకు అది. లేకపోతే కొంత ఇబ్బందులు గురయ్యే అవకాశం కనబడుతోంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
King of swords. ఈ సంవత్సరం అంతా శివారాధన చేసుకోండి. ఓం నమ శివాయ లేదా ఓం నమో భగవతి రుద్రాయ జపం చేసుకోండి. శివకవచం పారాయణ చేసుకోండి. పుష్యం మళ్ళీ ఏం చేయాలి? Ten of swords. మీ జాతకం చూపించుకుని తగిన పరిహారం చేయించుకోండి. ప్రత్యేక పరిహారం ఏది రావట్లేదు మీకు ఇక్కడ. ఒకసారి మీ జాతకం చూపించి దాంట్లో ఏదైనా దర్శ దశలు ఉంటే దాన్ని పరిహారం చేయించుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? King of wands. శరభేశ్వరుడిని ఆరాధన చేయండి. శరభేశ్వర హోమం చేసుకుంటే మీకు బాగుంటుంది. మీకు కొంత వెన్నుపోట్లు, శత్రువుల బాధలు ఇలాంటివి కొన్ని ఉంటాయి. నమ్మించి మోసం చేసేవాళ్ళు ఉంటారు. మోసపోవడం మీ సహజ లక్షణం ఈ సంవత్సరం. అందువలన ఎలాంటి మోసానికి గురి కాకుండా కాబట్టి శరభేశ్వరుని ఆరాధన చేయండి, బాగుంటుంది. మొత్తం పెద్ద ఎంకరేజింగ్గా లేదు. సంవత్సరం ఉత్తరార్ధం అంటే రెండో భాగంలో బాగుంటుంది. కొంచెం జాగ్రత్త పరిహారాలు చేసుకోండి, పర్వాలేదు. శుభం భూయాత్.